నాకు చాలా అన్నారు. ఇక మా ఆవిడ అన్ని విషయాలు అర్థం చేసుకుంటుంది, మా ఆవిడ నేను ఇంత ప్రేమిస్తుంది, మా ఆవిడ లాంటి నాకు ఇక ఈ అమ్మాయి ఇంక ఎప్పటికీ దొరకదేమో అన్నట్టుగా నేను అమ్మాయి ఇంకా బాగా లవ్ చేసిన, అమ్మాయిని చాలా ప్రేమించాను నేను. కానీ తర్వాత తర్వాతకి ఒకనాడు వాళ్ళ అమ్మగారికి హెల్త్ బాగాలేదని చెప్పి ఫోన్ వచ్చింది తనకు. ఫోన్ వస్తే సర్లే అని చెప్పి మా అమ్మగారి హెల్త్ బాగాలేదు నువ్వు రా మాకు, నేనే నీకు ఫోన్ చేస్తా, తెల్లారిని బట్టలు తీసుకొని వచ్చేది కానీ నువ్వు అని చెప్పింది. అనగానని చెప్పి నేను సరే అని చెప్పి తన ఫోన్ ఎప్పుడు నేను చెక్ చేయను ఎప్పుడు, ఎందుకంటే నమ్మకం నాకు అట్లా. మా ఆవిడ మీద అని ఆ ఇంట్లోనే ఉంటుంది ఆమె.
తను ఏమైనా వర్కింగ్ అండి, ఇంట్లోనే ఉంటుందా?
సర్లే అని చెప్పి ఇక నేను తెల్లారినే మళ్ళీ ఆమె వచ్చేసింది. వచ్చేసినప్పుడు మొత్తం మనిషి అంతా కళ్ళని గుంజి నిద్ర లేకుండా వీక్గా అవపడ్డది.
ఎన్ని రోజులకి వచ్చింది?
ఒక ఒక నైట్కి వచ్చేసింది. అంటే అంతకుముందు ఏంటంటే నాకు మా వాళ్ళు కొంచెం తెలియని ఒక తేడా కనిపిస్తుంది నాకు. సపోజ్ ఇప్పుడు వంద రూపాయలు అడిగింది అనుకో, నేను నూట యాభై ఇస్తే నూట యాభై ఎందుకు ఇచ్చిన అంటది. బిర్యానీ తెమ్మన్నాను అనుకో, బిర్యానీ తీసుకొస్తే నేను బిర్యానీతో పాటు స్టార్టర్ బుక్ చేసిన అనుకో, స్టార్టర్ ఎందుకు బుక్ చేసిన అంటది. అది ఆమె తెమ్మని చెప్పిద్ది, మళ్ళీ వద్దని చెప్పి అంటే కావాలని ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది.
మర్చిపోతుందా తను ఏం చెప్పేది మర్చిపోతుందా ఏంటి?
మర్చిపోతుందో తెలియట్లేదు, ఏం చేస్తున్నా
అన్నెసరీ గొడవ.
కావాలని గొడవ క్రియేట్ చేస్తుందేమో.
ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది,
ప్రశ్నించటం, అనవసరంగా అడ్డుపడటం.
గొడవ చేస్తుంది. మళ్ళీ ఆమె అంతటా ఆమె వచ్చి నన్ను బావ అని పిలుస్తుంది. బావా సారీ బావా ఏదో కోపం అట్టాను అని చెప్పి అంటది. మళ్ళీ ఏదో ఒకటి ఐదు అమ్మంటది, ఇది అమ్మంటది, అయ్యింది తెచ్చినావు అంటది. మళ్ళీ ఏదో అయ్యింది తీసుకొచ్చినావు, బిర్యానీ తెమ్మంటది. నేను స్టార్టర్ తీసుకొస్తే బిర్యానీ స్టార్టర్ ఎందుకు చేసినావు అంటది, స్టార్టర్ తెమ్మంటది, బిర్యానీ తెమ్మంటది, నాకు వద్దు అంటది.
ఇంకేదైనా కావాలంటది. ఒకసారి ఆర్డర్ ఇచ్చిన.
ఇంకేమన్నా ఎందుకు ఎందుకు ఏంటని ప్రాబ్లం అంటే ఏం లేదంటే ఏదో ఒకటి కావాలని సాయంత్రం కల్లా ఏదో ఒకటి గొడవ చేస్తూ ఉంటుంది.
పెళ్ళైన తర్వాత ఎంత కాలానికి ఇలా బిహేవ్ చేస్తుంది తను?
పెళ్ళి అయినాక టూ ఇయర్స్ తర్వాత ఒక వన్ ఇయర్ కాడ నుంచి ఇలా చేస్తుంది. ఇలా ఎందుకు బిహేవ్ చేస్తుంది నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
తర్వాత తర్వాతకి వాళ్ళ అమ్మగారికి ఇట్లా హెల్త్ బాగాలేదంటే వెళ్ళిపోయింది, రావద్దంది, నేను వస్తానని చెప్పి బట్టలు తీసుకుని రానని చెప్పింది. తెల్లారిని ఆమె వచ్చేసింది. వచ్చాక ఏంది మొత్తం బాడీ అంతా వీక్ అయిపోయి మనిషి అంతా కళ్ళని గురించి ఏంది ఎలా అయిపోయినావు ఏందని చెప్పి అడిగిన. అడిగితే ఏం లేదు మా అమ్మగారికి బాగానే మంచిగా ఉందన్నారు, ఒక టూ డేస్ అయితే డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి అన్నారు అని చెప్పి చెప్పింది తను.
మీరు వెళ్ళలేదా మీ అత్తగారికి ఎలా ఉందో చూద్దాం.
రమ్మ నన్ను వద్దని చెప్పింది.
ఫోన్లో మీరు ఫోన్లో మాట్లాడారా మీ అత్తగారితో, అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉందని?
అత్తయ్య నేను చూసుకో ఏం ప్రాబ్లం లేదు, నేనే ఫోన్ చేస్తే వద్దుగానని చెప్పింది.
ఓకే.
సర్లే అని చెప్పి నేను ఇక ఆ వస్తుంది కానీ చెప్పి తెల్లారిని వచ్చేసింది. వెళ్దాం ఇద్దరం కలిసి హాస్పిటల్ కంటే లేదు మా అమ్మని డిశ్చార్జ్ చేస్తాను రెండు రోజులలో, అమ్మకి ఏం కావాలి పర్లేదు బాగానే ఉందని చెప్పి అంది. బాగానే అని చెప్పి మా సాయంత్రకాలం మళ్ళీ యథావిధిగా గొడవ స్టార్ట్ చేసింది. ఎందుకు గొడవ స్టార్ట్ చేస్తుంది ఏంటి అని చెప్పి ఒక నాలుగైదు రోజులు అంటే ఆమె సపరేట్గా వేరే బెడ్రూమ్లో పనుకుంటుంది గత టూ మంత్స్ నుంచి, నేను వేరే హాల్లో పనుకుంటున్నా. అయితే ఎందుకు అంటే మా ఫ్రెండ్స్తో కొంచెం ఫోన్ మాట్లాడాలి, కొంచెం పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ గొడవ ఏదో వాళ్ళ ఫ్యామిలీ గొడవ ఏదో అంట అని చెప్పి
ఆ ఫ్రెండ్స్ ఎవరో తెలుసా మీకు?
వాళ్ళ ఫ్రెండ్స్ మామూలుగా ఏదో పేరు చెప్తుంది, సౌజన్య ఏదో అని చెప్పి.
మీకు తెలుసా వాళ్ళు?
మామూలు తెలుసు అన్నయ్య పిలిసిద్ది, మామూలు తెలుసు, కానీ ఆ లేడీస్ మ్యాటర్ అని చెప్పి గదిలోకి వెళ్ళి ఒక ఫోన్
అదేలే, మీకు తెలిసిన ఆవిడే, బట్ పర్సనల్ టాపిక్ అన్నట్టు మీరు వదిలేశారు.
గదిలోకి వెళ్ళి ఒక ఫోన్ మాట్లాడుకుంటుంది, నేను హాల్లో పనుకుంటున్నా. నైట్ రెండైనా రావట్లా, అసలు ఎందుకు రావట్లే ఏందని చెప్పి ఒకనాడు ఎందుకని చెప్పి ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది, స్నానానికి వెళ్తే నేను ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకుని చెక్ చేసిన. ఫోన్ తీసి చెక్ చేస్తే మొత్తం వాట్సాప్లో అన్ని చాటింగు, వేరే పర్సన్తో మాట్లాడినట్టుగా న్యూడ్ ఫోటోలు, మొబైల్ అన్నీ పిచ్చి వీడియోలు.
ఓ
అలాగే ఉంచుకుందా? ఒకవేళ అలా చేసిన ఆ వీడియోలు ఫోటోలు అలాగే ఉంచుకుందా ఫోన్లో?
మరి ఏమైందో ఫస్ట్ నాకు ఎప్పుడు అనుమానం రాలేదు. మామూలు ఎప్పుడైనా ఫోన్ తీసుకున్నప్పుడు ఆ ఫోన్ ఫస్ట్ ఎంటీ అవ్వపడదు నాకు. ఏంటి నంబర్లన్నీ ఎంటీ అని అంటే మొత్తం నేను క్లియర్ చార్జ్ చేసిన అని చెప్పింది. సర్లే అని చెప్పి కొన్ని రోజుల తర్వాతకి నాకు కొంచెం అనుమానం వచ్చి అనుమానం స్టార్ట్ అయింది నాకు. ఫోన్ తీసుకుంటే వాట్సాప్లో మొత్తం ఇవన్నీ నాకు కనపడ్డాయి.
అంటే న్యూడ్ వీడియోస్ అంటే ఈవిడ వేరే వాళ్ళవా? లేదంటే వేరే వీడియో తను
తనే తనే కొన్ని పిక్స్ ఉంది, కొన్ని పిక్స్ డిలీట్ చేసింది, కొన్ని ఉన్నాయన్నమాట. మన డిలీట్ ఫ్లోలో డిలీట్ ఫ్లోలో చూస్తే కనపడ్డాయి నాకు.
తనతో పాటు వేరే వాళ్ళు ఉన్నారా? తను ఒక్కతే ఉందా ఆ ఫోటోలు వీడియోల్లో?
వేరే పర్సన్ ఒక అబ్బాయి ఉండు, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒకే అబ్బాయి ఉన్నాడు.
ఉన్నాడు, ఒక అబ్బాయి ఉన్నాడు. మొత్తం అన్నింటిలో ఒకే అబ్బాయి.
ఇక వచ్చినాక అడిగిన,
మీ వైఫ్ ఇంకొక అతను కలిపి ఉన్న న్యూడ్ ఫొటోస్ ఉన్నాయా?
న్యూడ్ ఫొటోస్ ఉన్నాయి, ఆ అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడినట్టుగా, కొంచెం చాటింగ్ లవ్
ఏది వీడియో న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడింది.
న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడినట్టుగా, అబ్బాయితోని కొంచెం ఫిజికల్గా రొమాన్స్ గురించి మాట్లాడుతున్నట్టుగా అవన్నీ ఉన్నాయి.
ఇక న్యూడ్ వీడియోలో దొరికినాక ఇంకా అవన్నీ ఉంది, అది దాటేసిన స్టేజ్ అది.
ఇవన్నీ మాట్లాడితే అయితే వచ్చాక వచ్చాక టెన్షన్ పడుతుంది, ఏంది ఇవన్నీ అడిగితే కొంచెం గొడవ అయింది. ఎందుకు ఇలా చేస్తా అడిగేసిన, ఏంది ఏంది బుజ్జి ఇవన్నీ ఏంది అని అంటే ఫస్ట్ ఏం మాట్లాడలే.
వెంటనే అడిగేసావా?
తర్వాతకి కొంచెం నాకు కోపం వచ్చి లాగిపెట్టి కొట్టిన, ఏంది ఇవన్నీ, ఏంది కథ, ఏంది వ్యవహారం ఏంది అన్న.
పడింది.
అంటే అసలు నువ్వు ఇలా ఇట్లా చేస్తా అనుకోలేదు, ఏంటి ఆ ప్రాబ్లం, నా వల్ల నీకు ఏంటి ప్రాబ్లం, ఏంటి Satisfy అవ్వట్లేదా, ఏంటి ఏమైనా డబ్బులు తక్కువైనా ఏంటి అది ఇది అంటే, అసలు నాకు నువ్వు అంటే ఇష్టమే లేదని చెప్పింది.
అయ్ అవునా?
మా అమ్మ నాన్న ఏదో నీకు
పిల్లలు లేకపోయినా పిల్లలు లేకపోయినా పర్లేదు, నువ్వు నేను ఉంటే చాలా నందుగా.
ఆ ఫస్ట్ ఏదన్నా ఎందుకు ఎందుకే అట్లా అంటున్నావు అంటే, పిల్లల పైన పర్లేదు నాకు నువ్వు ఉంటే చాలా బాగా అన్నావు, సడన్గా ఏంటి ఎట్లా చేస్తున్నావు అంటే అసలు నాకు ఇష్టమే లేదు, మా వాళ్ళు సంసారం ఆగం చేసుకోమాకని చెప్తున్నారని చెప్పి ఉంటానా, ఏదో నీకు జాబ్ ఉందని నాకు శాలరీ జాబ్ సాఫ్ట్వేర్ అని చెప్పి చేశారు, నాకు ఇష్టమే లేదు, నాకు అసలు ఎందుకు
ఈ వన్ ఇయర్లో ఏమైపోయింది అయ్యా అంత విడ్డూరం? నీ జాబు శాలరీ.
మా వాళ్ళు సంసారం ఆగం చేసుకోవద్దు అని అన్నారు అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు వాళ్ళకి చెప్పింది ఆల్రెడీ అమ్మాయి వెళ్ళి నాకు ఈ పెళ్ళి వద్దనో లేదంటే మా నా నా భర్తతో ఈ ప్రాబ్లం ఉందని చెప్పిందా?
ఏమంటే అది నాకు కూడా తెలియదు ఆ విషయం అసలుకి.
సరే, మా వాళ్ళ గురించి ఉంటున్నాను ఈ కాపురంలో, లేదంటే ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేదాన్ని.
అవునవును చెప్పేసింది. ఏంటి నా వల్ల ప్రాబ్లం ఏంటంటే, ఏం చేస్తే నీకు పిల్లలు పుట్టరు అన్న డాక్టర్ కనుక్కున్న పర్సనల్గా, నీకు పిల్లలు పుట్టరు అన్నారు, స్మెర్ కౌంట్ తక్కువ పిల్లలు కనరా అన్నారు, మరి నాకు పిల్లలు కావాలి అని చెప్పి ఆ అబ్బాయితో నేను మాట్లాడుతాను, ఆ అబ్బాయిని లవ్ చేస్తాను.
ఆ అబ్బాయి ఎప్పటి నుండి పరిచయం, ఎలా పరిచయం?
ఆ అబ్బాయి గత టూ త్రీ ఇయర్స్ నుంచి పరిచయం అంట, పెళ్ళికి ముందు నుంచే పరిచయం.
మీ పెళ్ళికి ముందు నుంచేనా? ఓర్రే.
కానీ ఫస్ట్ టూ ఇయర్స్ అయితే నీతో బాగానే ఉందిగా.
నాతో బాగానే ఉంది రిలేషన్షిప్.
ఎప్పుడైతే ఈ ప్రాబ్లమ్ ఒకటి కన్ఫామ్ అయ్యిందో ఇక ట్రాక్ తొక్కి సైడ్ వెళ్ళిపోయింది.
ఈ ప్రాబ్లం తెలిసిందో నువ్వు జాబ్కి వెళ్ళిపోతున్నా కానీ ఇవన్నీ నడిచే నడుస్తూనే ఉందని నాకు తర్వాతకి
తెలిసిందిలేండి. కానీ మీ
మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉన్నారా ఏమైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
ప్రజెంట్కి అయితే ఇప్పుడు మేము కలిసే ఉంటున్నామండి.
సరే, మీతో పాటు మీ వైఫ్ వచ్చిందా?
మా వైఫ్ వచ్చిందండి,
పెళ్ళికి ముందే ఉందా మీ రిలేషన్షిప్?
మాది లేదండి, తనతో ఉంది.
సారీ, అబ్బాయితో ఉందా?
మరి వాళ్ళిద్దరూ మీకంటే ముందు పెళ్లి చేసుకున్నారేమో, పెళ్లి అయిందా వాళ్ళకి లేదా?
ఏముంది అది కూడా తెలియట్లేదు నాకు.
అది కూడా తెలియదు
తెలియదు. కానీ పెళ్లికి ముందే ఆ అబ్బాయితో లవ్ ఎఫ్ఐఆర్ ఉందని తెలిసింది. తర్వాతకి వాళ్ళ
తనే చెప్పిందా పెళ్లికి ముందు? నీ పెళ్లికి
చెప్పేసింది, నాకు తనే కావాలి, నాకు తనే తన దగ్గరికి వెళ్ళిపోతా, నాకు
తనే చేసుకోలేకపోయింది, నిన్నెందుకు చేసుకుంది?
ఏమో తన దగ్గరికి వెళ్ళిపోతా అని చెప్పి టూ డేస్ తర్వాతకి ఒకరోజు అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఎప్పుడు?
ఒక రెండు టూ డేస్ వెళ్ళిపోయింది.
నువ్వు అడిగిన టూ డేస్ కొట్టి అడిగిన
అడిగినాక వెళ్ళిపోయింటో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆ అబ్బాయి దగ్గర పోయి అబ్బాయి దగ్గర నుంచి వీడియో కాల్ చేసింది నాకు. అబ్బాయిని ఇట్లా దగ్గర తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నట్టు వీడియో కాల్ చేసింది. నా ఫోన్ కాల్ బలగొట్టేసుకున్నా కోపానికి. ఎందుకు ఇట్లా చేస్తాను, ఏంటి నీ ప్రాబ్లం అంటే నాకు నువ్వు వద్దు అని చెప్పింది ఒకటే మాట.
వాళ్ళ అమ్మతో మాట్లాడారా మీరు? మీ ఇంట్లో
మాట్లాడినా, వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడితే ఏంటంటే ఏమన్నా మా అమ్మాయి నేను గద్దిస్తాను ఏంటని చెప్పి అన్నారు. కానీ వాళ్ళు ముందుకు రావట్లేదు.
అంటే వాళ్ళకి ముందే తెలిసేమో ఈ అబ్బాయి ఉన్నాడు అమ్మాయి జీవితంలో.
అదే అండి నా జీవితంలో.
మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా ఈ విషయం?
మా ఇంట్లో వాళ్ళకి తెలిసింది.
వాళ్ళు ఏమంటున్నారు? వదిలేరా అని చెప్తారు కదా.
వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి గట్టిగా పంచాయతీ పెట్టించి అసలు ఏంటి అమ్మాయి ఎందుకు చేస్తుంది, ముందే చెప్పాలి కదా, ఎందుకు మోసం చేస్తారని చెప్పి.
కరెక్టే, పెద్ద మనుషులు పంచాయతీ పెట్టినాక తెలుద్దాం అంటున్నారు.
ఏమన్నారు వాళ్ళు?
ఎవరు
ఇప్పుడు పెద్ద మనిషి పంచాయతీలో ఏమన్నారు?
వాళ్ళు కూర్చొని పంచాయతీ పెట్టించి మాట్లాడదాం అన్నారు. కానీ ఈ అమ్మాయి ప్రజెంట్కి అయితే వెళ్ళిపోయింది, టూ డేస్ దాకా వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి నాకు కావాలంటుంది, పిలిపి అంటే నా అబ్బాయిని చేసుకుంటా, నాకు నువ్వు వద్దని చెప్పి అంటుంది. ఏంటో ప్రాబ్లం అంటే నీకున్న సమస్య నేను చెప్తా అంటుంది. నాకు ఆ అబ్బాయి దగ్గర మ్యాటర్ ఉంది, డబ్బులు అయిపోయి నాకు అబ్బాయి కావాలి. అబ్బాయి మామూలుగా ఏదో
అంటే ఏం మ్యాటర్? పిల్లగానే మ్యాటరా?
ఇక పిల్లలుగానే మ్యాటర్, తన వల్ల ఫిజికల్ గా Satisfy అవుతుంది, నా వల్ల కావట్లేని చెప్పేసింది డైరెక్ట్ గా. ఒక మగాడిగా అని జీర్ణించుకోలేకపోతున్నది. నాకు మీరే న్యాయం తెచ్చాలి మేడం.
ఇక్కడ వరకు దేనికి వచ్చారు?
దానికోసం వచ్చిన.
ఏం కావాలి మీకు?
తన వద్దు, దానికి ఏ శిక్ష వేస్తారో నాకు తెలియదు.
వద్దు, నీ భార్య నీకు వద్దు.
నాకు వద్దు, ఎందుకంటే ఈ లవ్ మ్యారేజ్ మీద నమ్మకం లేకనే ఇరవై మ్యారేజ్ చేసుకున్నా. ఇరవై మ్యారేజ్ చేసుకున్నాక తను ఇంత దారుణంగా మోసం చేసిద్దని అనుకోలేదు.
సరే, ఇప్పుడు మీరు ఎలాగో తను వద్దనుకుంటున్నారు, డివోర్స్ ఇచ్చేస్తే సరిపోయేది కదా.
ఆ డివోర్స్ కూడా అది మీ ద్వారా నాకు జరగాలని చెప్పి మీ కాడికి వచ్చిన.
ఎందుకు ఆవిడ ఏమైనా డిమాండ్ చేస్తుందా?
నాకు ఏమంటుందంటే ఒకవేళ నాకు విడాకులు ఇస్తే విడాకులు కాక నాకు నాకు నువ్వు ఉండాలి, వాడు ఉండాలి అని చెప్పి మాట్లాడుతుంది.
ఓ
ఓహో, విడాకులు ఇవ్వను కానీ నేను ఇద్దరితో ఉంటాను అంటాను.
అంటే డబ్బు పరంగా నాకు ఉండాలి, ఫిజికల్ పరంగా ఆ అబ్బాయి కావాలని చెప్పి మాట్లాడుతుంది.
నువ్వు కావాలి,
ఇద్దరు కావాలి ఆవిడకి, డివోర్స్ మాత్రం
నాకైతే ఆ అమ్మాయి వద్దు మేడం, ఆ అమ్మాయితో నుంచి నాకు డివోర్స్ కావాలి. అమ్మాయికి ఏ శిక్ష చేస్తారో నాకు తెలియదు, నాకు మీరే న్యాయం తెచ్చాలి.
వాడేమంటున్నాడో తెలుసా మీకు? వాడితో మాట్లాడారా?
వాడితో నేను మాట్లాడినా, మాట్లాడితే అరే నాకు నీకు పెళ్లి కాక నుంచి మా ఇద్దరు లవ్ నడుస్తుందిరా, వాళ్ళ అమ్మ నన్ను టార్చ్ తట్టుకోలేక నేను చేసుకుంది వాడు
ఓకే అదే చెప్తున్నాడు, కానీ నువ్వు ఉండు నేను ఉండు అని అంటున్నాడు వాడు, లేదంటే నువ్వు డిలీట్ అంటున్నాడా?
వాడే మాట్లాడక ఈ అమ్మాయి అంటుంది.
ఈవిడ ఇలా మాట్లాడితే ఇంకా ఆయన ఏం చేస్తాడు?
ఎందుకంటే నాలాంటి చాలా మంది అబ్బాయి సఫర్ అవుతున్నారు ఇట్లనే.
సరే, ఇక్కడ మీ ఆవిడ కూడా వచ్చింది, ఒకసారి పిలుస్తాను స్టేజ్ మీదకి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.